యోగి అంశాన్ని చూడండి. రేషన్ కార్డులో ఒక్కరికే జీరో బిల్లు, 200 యూనిట్లు దాటితే మాకు సంబంధం లేదు, వినియోగం అంతలోపు ఉండి బిల్లులు వస్తే కట్టద్దు. 8న రికార్డు స్థాయిలో విద్యుత్ వినియోగం, 16,500 మెగావాట్ల విద్యుత్ సరఫరాకు సిద్ధం. వేసవిలో కరెంటుపై ప్రజలు నిశ్చితగా ఉండవచ్చు. వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించం. ఈసారికి కొండలు గుట్టలకు కూడా రైతు భరోసా. 12న 0 వడ్డీకే మహిళలకు రుణాలు ప్రారంభం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. ఏమని చెప్పిండు? రేషన్ కార్డులో ఒక్కరికే జీరో బిల్లు. ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నది, దాంట్లో నేనుంటా, మా అమ్మా నాన్నలు ఉంటారు, దాంతోపాటు ఏంది పెళ్ళిళ్ళైన కుటుంబానికి సంబంధించిన ఒక ముగ్గురు నలుగురు కలిసి ఉంటారు. కొత్త రేషన్ కార్డులు రాలే కాబట్టి ఎట్టి పరిస్థితులలో అదైతే చోటు చేసుకున్న పరిణామాలు కనబడతాయి. నేనేం చెప్తున్నానంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ సృష్టికి మూలం ఏది ఈశ్వరుడు అని మనం చెప్పుకున్నట్టుగానే, లేకపోతే ఇక్కడ భూములకు సంబంధించి ఇప్పుడు ఏంది భూగ్రహం, చంద్రగ్రహం, సూర్యగ్రహం, ఇట్లా గ్రహాలు ఎట్లున్నాయో వీటన్నిటికీ వీళ్ళకు దేనికి పోయినా ఎక్కడికి పోయినా మళ్ళీ చివరికి మిగిలేది రేషన్ కార్డు ఉన్నదా? మొత్తం అన్నిటికీ మూలం వీళ్ళకి రేషన్ కార్డే. 6 గ్యారంటీలలో ఏదన్నా పథకం రావాలన్నా రేషన్ కార్డే కావాలి, లేదా ఏదన్నా చేయాలన్నా రేషన్ కార్డే రావాలి. వీళ్ళు ఏం చేద్దామన్నా ration card, ration card, ration card, ration card, ration card. ఇది తెలంగాణ బిడ్డలారా మీరు ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే రేషన్ కార్డు తెలంగాణలో ఎన్ని లక్షల మందికి ఉన్నది, ఈ పెద్ద మనుషులు ఏం చేస్తున్నారు అంటే మనల్ని ఎట్లా నట్టేట ముంచుతున్నారు అనేది మీకు క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నా. కానీ ఇక్కడ ఏంది అంటే విమర్శలకు ప్రతి విమర్శలకు తావు లేకుండా కాదు, వాస్తవాలు మీకు బోధపడాలి. మీరు తెలుసుకోండి ఓ నా తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలారా, ప్రతిదానికి రేషన్ కార్డే. ఇది ఇక్కడితోనే అయిపోయింది.